ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనము సౌందర్యలహరిలోని 6వ పద్యము, 7వ పద్యము, 8వ పద్యము యొక్క అర్థమును చదువుకుని తెలుసుకుందాము. 6వ పద్యము. ధనుఃపౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
అనగా ఇక్కడ ఆదిశంకరాచార్యులు మనకి ఈ యొక్క అమ్మవారు శ్రీమాత గురించి ఈ విధముగా అనంగుడు అనగా మన్మధుడు ఏ విధంగా ఆమె యొక్క దయను పొందినవాడు అని చెప్తున్నారు. ఓ మహాదేవి, పుష్పరూపమైన ధనుస్సు, తుమ్మెదలు నారుత్రాడు, 5 అమ్ములు, మధువు అమాత్యుడు, కమ్మ తెమ్మెరలు రణరథము. అలాంటి మదనుడు ఒకడే నీ వాలు చూపుల వల్ల చెప్పలేనంత కరుణని పొందినాడు. ఆ విధముగా మన్మధుడు లోకాన్నంతని జయిస్తున్నాడు అని మనకి చెబుతున్నారు. ఇక్కడ కడగంటి చూపు అనగా అమ్మవారి యొక్క దయ పొందినది ఎవరు అంటే మన్మధుడు. ఆ విధముగా మన్మధుడు జగత్తునంతను జయిస్తున్నాడు. మరి అనువాద పద్యము, తెలుగు పద్యం చదువుదామా?
పూలవిల్లు తేటుల నారి పుష్ప విసిక పంచకము వసంతుడు చెలి పవనరథము తాననంగుడొక్కండు యుద్ధమును చేయు నీ అపాంగ వీక్షణ కృపా నియతి చేత జగమునందెల్లవానికి జయము కలుగు.
ఈ విధముగా 5 బాణములైనను అవి ప్రసిద్ధముగా పుష్పబాణములు. 5 బాణములు ఏమైన తర్వాత ఏమి చేయవలను అని మన్మధుడు అమ్మవారిని శరణు పొందుతున్నాడు. ఆ విధంగా అమ్మవారి యొక్క శరణు పొందుట వలన మన్మధుడు సకల ప్రపంచమును జయిస్తున్నాడు అని మనకి ఈ యొక్క పద్యము యొక్క అర్థము తెలుస్తోంది. ఇప్పుడు మనము 7వ పద్యం చదువుకుందాం.
క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తనభరా పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా.
ఆదిశంకరులు ఏమంటున్నారంటే అమ్మవారిని గురించి, ఆమె ఇక్కడ మనకు ఏ విధంగా దర్శనమిస్తోందంటే శ్రీమాత ఆమె మెరయుచున్నటువంటి మణుల గజ్జల మొలనూలు కలది, గున్న ఏనుగు కుంభముల వంటి పాలిండ్ల భారము కలది. ఆ విధముగా పాలిండ్ల భారము చేత కొంచెం ముందునకు వంగినది, కృషించిన సన్నని నడుము కలది, శరత్కాలమునందు నిండు జాబిల్లి వంటి నెమ్మొగమును కలది, తామరల వంటి తన చేతులందు చెరుకు విల్లును పూటమ్ములను పాశమును అంకుశమును ధరించినది, త్రిపుర మర్దనుడైన ఈశ్వరుని అహంకార స్వరూపురాలును అగు శ్రీదేవి మా ఎట్ట ఎదుట సుఖాసినయై వెలుగుగాక అని చెప్పి మనము శ్రీమాతని ప్రార్థిస్తున్నాము. మరి అనువాద పద్యము తెలుగులో ఈ విధంగా ఉంది.
మ్రోయు గజ్జలతోడి మొలనూలు గలదానా, భారమో కలభ కుంభస్తనముల దానా, పరిణత శరదిందు వదనమ్ము గలదానా, శాతోదరీ ధనుశ్శర పాశశృణీధరా, పురమర్ధనుని అహో పురుషికా, శ్రీదేవి సాక్షాత్కరింపవే సరగుణ నా ముందు
అని ఈ విధంగా మనము శ్రీమాతని ఆర్తితో ప్రార్థిస్తే మనకు అమ్మవారు ప్రత్యక్షము అయినట్లు భావన మనము చేసుకుందాము. ఇప్పుడు మనము 8వ పద్యానికి అర్థమేమిటో తెలుసుకుందాం.
సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే దివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరీ.
ఇక్కడ అమ్మవారి యొక్క ఆమె నివసించేటువంటి కల్పవృక్షముల మధ్య ఒక దీవిని వర్ణిస్తున్నారు. హే భగవతి, ఓ తల్లి, అమృత సముద్రము యొక్క నడిమి ప్రదేశం నందున్న రతనాల దీవియందు నీవు కల్పవృక్షముల శ్రేణులతో చుట్టబడిన దానివై కదంబ వృక్షముల పూదోట లోపల చెలువు మీరిన చింతామణులతో నిర్మింపడిన నగరునందు ఉన్నావు. అటువంటి నగరము శక్తి స్వరూపమైన త్రికోణపు మంచమునందు పరమశివుడున్నటువంటి శయ్యపైన ప్రకాశించుచున్నావు. అంతేగాక నీవు జ్ఞానస్వరూపమై నిరతిశయ సుఖ ప్రవాహ రూపముగానున్న నిన్ను కొందరు ధన్యులు మాత్రమే సేవించుచున్నారు కదా. శ్రీదేవి సేవ అకృతపుణ్యులకు లభించదని మనకు ముందే తెలిపినారు. కాబట్టి ఎవరికి ఆ యొక్క పుణ్యం చేసుకుంటారో అటువంటి వారి శ్రీదేవిని కొలుచుటకు అర్హులవుతారు. మరి తెలుగు పద్యం ఏంటో చూద్దామా?
అమృతసాగర మధ్యమందున్న మణిదీవి కల్పతరు శ్రేణి కాదంబవనవాటి చెలువు మేరుచునున్న చింతామణి నగరు శక్తి స్వరూపమంచమ్ము పరమశివ పర్యంక నిలయంబు జ్ఞాన ప్రవాహిని ధన్యులే కొందరో ధ్యానింత్రు నిను దేవి.
ఈ విధముగా శ్రీచక్రమును గురించి ఇక్కడ సమయరూప భగవతిని స్తుతించుచున్నారు శ్రీ భగవత్పాదులు. శివాత్మకమగు నాలుగు యోనులను ఊర్ధ్వములైన శక్తి యోనులైదును కలిసి నవయోనియుక్తమగు శ్రీచక్రమున క్రింది ప్రదేశమున బిందుస్థానమునకు సుధాసింధువని పేరు అని మనకి ఇక్కడ శ్రీచక్రమును ఆరాధించుట గురించి వివరముగా సమయాచారవేత్తలు మనకి చెబుతున్నారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.